సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఓం ధ్రువం దేవరాజ ధ్రువంతే తస్మై బ్రహ్మ తానవోర్జేధాతన మహేరణాయ క్షరే వ్యోమ శివగణ భారయతేనః వసుదేవ మాతరః తస్మారంగమాయ సక్షయాగ్రత ఆపోదహేతనః స్నానం సమర్పయామి. ప్రభువే నమః, పింగళాయ నమః. స్వామి వారి అష్టోత్తరం అవుతుంది, మనం కూడా చెప్పవచ్చు. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః, నేత్రాయ నమః, ఓం శక్తిధరాయ నమః, ఓం ఉన్మత్తాయ నమః నమః, ఓం అగ్నిజన్మనే నమః, ఓం విశాఖాయ నమః, ఓం శంకరాత్మజాయ నమః, ఓం శివస్వామినే నమః, ఓం గుణస్వామినే నమః, ఓం సర్వస్వామినే నమః, ఓం సనాతనాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం పావకాత్మజాయ నమః, ఓం ఓం సుమనోహరాయ నమః, ఓం పంచవర్ణాయ నమః. సావధాన శుభముహూర్తే సావధాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి సావధాన. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతే గోప్రమామి. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః తస్మై ముహూర్తకాల సూర్యాభినామ. సంకల్పం అంటే అయ్యగారు చెప్పే ఆ సంకల్పాన్ని వినడం ద్వారా ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో వారు వినడం ద్వారా మంచి సంతానాన్ని పొందుతారు, చాలా చక్కగా ఉంటారు, అన్యోన్యమైన దాంపత్యాన్ని ఉంటారు. అంటే అమ్మాయి కనక సంపన్న, మంచి ఆభరణాలతో వేసి కన్యా కనక సంపన్న, కనక ఆభరణేర్యుత, ఆభరణాలు తీసుకొని ఆ అమ్మవారిని వేసుకోవాలి. మీకు లక్ష్మీ స్వరూపంగా ఉన్న అమ్మవారు, లక్ష్మీ స్వరూపంగా స్వామివారి మాంగళ్య పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆవాహయామి మాంగళ్య దేవత లక్ష్మీ మావాహయామి, మాంగళ్య దేవత సరస్వతి మావాహయామి ఆవాహయామి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. మాంగళ్య గౌరి దేవతాభ్యో నమః. గంధాయామ ఆవాహయామి. ఆపోహిష్టామయామవస్థానవోదేవతాభవ మాంగళ్య గౌరి దేవతాభ్యో నమః. స్నానానంతరం శుభ అలంకరణార్థ ఇమే సందక్షిణాని సుప్రీతాః నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. భజంతి ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ఓం భువః మాంగళ్య గౌరి దేవతా యథాశక్తి కదంతు. జయ బలో సుబ్రహ్మణ్యేశ్వర లక్ష్మీ మాతా కీ, సరస్వతీ మాతా కీ. జయ బలో సుబ్రహ్మణ్యేశ్వర. అదేవిధంగా మీరు మాంగళ్యాలకు కూడా నమస్కారం చేసుకొని ఎప్పుడు కూడా దీర్ఘ సుమంగళిగా ఉండాలని, మంచి ఆరోగ్య.
హరీవశరదాం శోకరక్షరహేతునాం కంఠే బధ్నామి శుభగే సహజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తోస్తు. గట్టిగా చప్పట్లు గట్టి పెట్టండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి గట్టిగా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి భగవంత భక్తులు బృహస్పతి ధ్రువంత ఇంద్రస్తాగ్నిస్తరాశంగారేంద్రవేణ హవిషా తస్మై దేవ అనుభూతోస్తు. జయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి. ఓం ఏతాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. జయ వల్లి మాతాకి, జయ వల్లి మాతా, జయ రాజా విశాల దేవసేన మాతాకి, దేవసేన మాతాకి, జయ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఓం ధ్రువాభ్యో ధ్రువాధిపతే ధ్రువం అందజేయండి అమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళ కళ్యాణంలో కూర్చున్న వాళ్ళకి మీరు కానుక తీసుకుంటాం. అమ్మవారి గురించి, స్వామివారి గురించి, అమ్మవారి గురించి. నిష్కరోర్భోరస్రమోమహారణ్యః ప్రజాలోకామస్తవృద్ధత. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఓం ప్రభో మేకామస్య.